ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. సాయినాథుని దయ వల్ల ప్రతి ఒక్కరి కుటుంబం ఎక్కడున్నా కూడా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడూ కూడా అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని చెప్పి సాయి తరపున నేను కూడా కోరుకుంటూ ఇంకా ఈరోజు వీడియో అనేది మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, తల్లి రేపు ఉదయం పదకొండు గంటల లోపు నువ్వు ఒక తీపి వార్త వింటావు. ఆ వార్తతో మీ ఇంట పండగ వాతావరణం నెలకొంటుంది. ఆ శుభవార్త ఏంటో తెలుసుకో అని మనకు బాబాగారు అయితే ఈరోజు ఒక అద్భుతమైనటువంటి సందేశం అయితే మనకు ముందుకు తీసుకొచ్చారండి. బాబాగారు ఇలా ఎందుకు చెప్తున్నారని మనం ఆయన మాటల్లోనే తెలుసుకుందాం. వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ప్రతి ఒక్కరికి ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే, బాబాగారి సందేశం కనుక ప్రతి ఒక్కరికి నచ్చినట్లయితే వీడియోకి తప్పకుండా లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. బాబాగారి సందేశాన్ని ఇప్పుడు విందామా మరి? తల్లి, నువ్వు కోరుకుంటున్నవన్నీ కూడా నీకు ఈ రోజుతోనే వచ్చేలాగా నేను చేస్తాను. ఎన్ని రోజులు కూడా నువ్వు ఎన్నో సమయాన్ని ఎన్నో రెట్టింపులతో వేచి ఉంచావు కదా, ఈ సమయాన్నంతా వృధా చేశావు ఆ ఆనందాల కోసం. కానీ నువ్వు ఇప్పుడు ఖచ్చితంగా నాకు ధన్యవాదాలు తెలుపుతూ తెలుపుకుంటావు. నీవు బ్రతికుండేది కేవలం ఈ రోజు మాత్రమే అన్నట్లుగా నీకు కర్తవ్యాన్ని నువ్వు నిర్వర్తించాలని గుర్తుపెట్టుకో. ఫలితాన్ని మాత్రం భగవంతునిపై నువ్వు వదిలేయాలమ్మా. అప్పుడు ప్రపంచంలో ఏ బాధ కూడా నీ దగ్గరికి దరిచేరదు. ఎప్పుడు కూడా నేను చెప్తూనే ఉంటాను కదా, ఎప్పుడు కూడా ప్రతి ఒక్కసారి చెప్తూనే ఉంటాను. అబద్ధాలు చెప్పి ఒకరి మీద నిందలు వేస్తే ఆ క్షణం నీలాంటి వాళ్ళకు నువ్వు పది మందికి సరైన సరైన దానిలాగానే కనిపించవచ్చు. కానీ కాలం నీకు వ్యతిరేకంగా మారే రోజు ఒకటి వస్తుందని గుర్తుపెట్టుకో. ఆ రోజు మాత్రం నువ్వు ఖచ్చితంగా పది మందిలో ఒక దోషిలా నిలబడాల్సి ఉంటుంది. ఎవరి గురించి నువ్వు తక్కువగా చేసి మాట్లాడకూడదు. ఎవరి గురించి ఎక్కువగా ఆలోచించకు. మనశ్శాంతిని దూరం చేసుకుంటున్నావు అన్నమాట నువ్వు. కేవలం దేవుడి నిర్ణయం అని భావించి నువ్వు ఎప్పుడూ కూడా ఒకరిని నిందల పాలు చేయకుండా ఉండాలి. దేవుడే చూసుకుంటాడు. ఒకవేళ నిన్ను కనుక ఎవరైనా బాధ పెట్టి ఉంటే నువ్వు ప్రశాంతంగా ఉంటావు. నీవు గాఢమైన శ్రద్ధ విశ్వాసాలు కలవాడివి మరియు ఎన్నో మనో ఇంద్రియాలు నియంత్రణ చేసి అభ్యసనం చేసేవా చేసేవాడు దివ్య ఆధ్యాత్మిక జ్ఞానాన్ని సంపాదించుకున్నట్టే. ఇప్ ఇటువంటి శ్రేష్టమైన అలౌకిక జ్ఞానంతో వారు అతి త్వరలో అశాశ్వతమైన పరమశాంతిని పొందుతారు. ఎప్పుడు కూడా ఒకటి గుర్తుపెట్టుకో, ఏ మాట మనము ఒకరిపై నిందలు వేసేటప్పుడు చాలా బాధపడాల్సి వస్తుంది. మనము ఆ మాటను వెనక్కి తిరిగి తీసుకోలేము. కాబట్టి నువ్వు ఎవరిని కూడా బాధ పెట్టొద్దు. మనము ఈ లోకంలో ప్రతి ఒక్కరితో ఏ బంధంలో లేకపోయినా కొంతమందితో మాత్రము మనము రుణానుబంధంతో ఉంటామన్నమాట. రుణం తీరిపోతే ఏ బంధమైనా కూడా ఒక్క క్షణం కూడా మన వద్దకు నిలవదు.
ఏ బంధమైనా వదిలేసినా, ఆ బంధం వల్ల బాధ కలిగినా నువ్వు అసలు బాధపడొద్దమ్మా, నిందించవద్దు కూడా. వాళ్ళు సంతోషంగా ఉండాలని మాత్రం కోరుకో. బంధాలను కలిపింది ఆ దేవుడే, విడదీసేది కూడా ఆ దేవుడే. కాబట్టి మనం ఏమి చేయలేం. కాబట్టి నువ్వు ఉన్నప్పుడే మనశ్శాంతిని వెతుక్కొని ఆ బంధంతో సంతోషంగా ఉండాలి. భగవంతుడు తలరాత రా రాస్తాడు కదా, మరి పూజలు ఎందుకు చేయాలని చాలామందికి అనుమానం వస్తుంది. అయితే బ్రహ్మ రాత రాసేటప్పుడు అందులో నీళ్లు రాసే రాతను కూడా నేను కూడా తప్పించలేను. నేను రాసే రాతను నేనే తప్పించలేను. కాబట్టి మీరు ఉపవాసాలతోని మీ అర్చనలతోని మార్చుకోగలరని రాశారట. నిరంతరం భక్తితో భగవంతుని నామస్మరణ చేస్తే అంతా కూడా ఆ భగవంతుడు చూసుకుంటాడు కదా, బాబా కూడా చూసుకుంటాడు. అలా మీరు ఏదైనా పాపం చేసినప్పుడు పశ్చాత్తాపపడాలి. అలా పశ్చాత్తాప పడడమే నిజమైన నిజమైనదని నేను ఎప్పుడు కూడా చెప్తూ ఉంటాను కదా తల్లి. పశ్చాత్తాపానికి మించిన ప్రయోజనం అనేది లేదు కదా. అందుకని మీరు ఏదైనా పాపాలు చేసినా, పాప కర్మలను మీరు మూట కట్టుకున్నామని మీకు తెలిసినా కూడా అప్పుడు ఆ సమయానికి మీరు వదిలేయాలి. ఎప్పుడు కూడా మీ మనసులో ఒకటే, ఒకరి మనసును నొప్పించి ఒకరిని బాధ పెడుతూ ఉండకూడదు. అలాంటి వారు బాధ పెట్టడం వల్ల మీరు ఇంకా ఇంకా పాపకర్మలను మూట కట్టుకోవాల్సి ఉంటుంది. ఎప్పుడు కూడా ఇతరులు సంతోషం చూసి, బాగుపడడం చూసి ఓర్వలేకపోవడం, ఇలాంటి పనులు నువ్వు అసలు చేయకూడదు. ఎప్పుడైనా సరే అందరం సంతోషంగా ఉండాలనే విషయాన్ని నువ్వు అనుకుంటూ ఉండాలి. రేపు ఉదయం నువ్వు ఒక ఊహించినటువంటి శుభవార్తను, సంతోషాన్ని అందుకోబోతున్నావు. నువ్వు ఎవరికైతే ధనం ఇవ్వాలో, నీకు ఎవరైతే ధనం ఇవ్వవలసి ఉందో వాళ్ళ దగ్గర నుంచి నీ సొమ్ము మొత్తం నీకు తిరిగి వచ్చేలాగా నీకు అనుకూలంగా ఉంది. అలాగే నువ్వు ఎవరికైతే ధనం ఇవ్వాల్సి ఉందో ఏదో ఒక రూపంలో నీకు అప్పు పుట్టక చాలా బాధపడుతున్నావు కదా, అలా అప్పుల వాళ్ళంతా నిన్ను ఎంతో మానసిక వేదనకు గురి చేస్తూ ఉన్నారు, నా డబ్బులు ఎప్పుడు ఇస్తావు అని. అలా నువ్వు బాధపడుతూ ఉండడం నేను చూడలేకపోతున్నాను. నీకు రేపు ఏదో ఒక విధంగా నీకు డబ్బు నీ చేతికి అందుతుంది. అప్పుడు ఖచ్చితంగా నువ్వు అప్పుల వాళ్ళందరికీ ఆ డబ్బును అందచేయచ్చు. నువ్వు నిశ్చితంగా ఉండు, నేనున్నాను కదా. ఎప్పుడు కూడా నువ్వు ఒకరు బాగుపడటం చూసి ఓర్వలేకపోవటం, ఒకరు నాకన్నా సంతోషంగా ఉన్నారే అని అనుకుంటూ ఉండకూడదు. ఎవరి తలరాతలను బట్టి, అంటే ఎవరు చేసిన పాపకర్మలను బట్టి వాళ్ళు మన జీవితాలను ఒక్కొక్కరు ఒక విధంగా అనుభవిస్తూ ఉంటారని నువ్వు గుర్తుపెట్టుకోవాలి.
మనం పాపం చేసినా కూడా నువ్వు ఈ జన్మలో అంటే గత జన్మలో చేసిన పాపాల వలన ఈ జన్మలో నువ్వు ఎంతో దుఃఖాన్ని అనుభవిస్తూ ఉన్నావు కదా. కనీసం ఈ జన్మలో నువ్వు పుణ్యం చేసుకొని ఉంటే కనుక ఒకవేళ నీకు వచ్చే జన్మ అంటూ ఉంటే నువ్వు మంచి భవిష్యత్తుతో, మంచి సంపాదనతో, మంచి జీవితాన్ని అనుభ అనుభవించగలవని నేను చెప్తూ ఉన్నాను. రాబోయే జన్మకి అన్నీ కూడా నీకు సక్రమంగా మంచి తలరాతను అనుభవించాలంటే నువ్వు ఈ జన్మలో ఎటువంటి పాప పుణ్యాలను పాపాలను మూట కట్టుకోకూడదు. పుణ్యాలను మాత్రమే సంపాదించుకోవాలని గుర్తుపెట్టుకో. గత జన్మలో మనకి మన కర్మ సంబంధం ఉన్నవాళ్లే మనకు ఈ జన్మలో పరిచయం అవుతారని, అందుకే ఎన్నో కోట్ల మంది ఉన్న ఈ భూమి మీద కేవలం కొంతమంది మాత్రమే మన జీవితంలోకి వస్తారు. పని అయిపోగానే వెళ్ళిపోతూ ఉంటారు. ప్రతి పరిచయం వెనుక మన మనసుకి మన మన మీద ఎంతో అంతు చిక్కని అంతరార్థం దాగి ఉంటుంది కదా. ఏది జరిగినా కూడా మీ మంచికి అని అనుకోవాలి. నువ్వు ఏం పోగొట్టుకున్నావని విచారిస్తున్నావమ్మా? నువ్వు ఏం తెచ్చావని, నువ్వు ఏం పోగొట్టుకుంటున్నావని నువ్వు ఇంతలా బాధపడుతున్నావు? నువ్వు ఏదైతే పొందావో, ఎక్కడి నుంచి పొందావో, ఈరోజు నువ్వు నీ సొంతం అనుకున్నదంతా కూడా నిన్న ఒకరి సొంతం కదా, మరి రేపు ఒకరికి సొంతం కూడా కాగలదు. పరివర్తన చెందడం అనేది లోకం యొక్క పోకడ. పరివర్తనను ఆనందంగా అంగీకరించాలంటే జ్ఞానం తప్పనిసరిగా చేసుకుంటూ ఉండాలి. మనిషికి భగవంతుడిచ్చే సమస్యల కన్నా తమకు తాము కొని తెచ్చుకునే సమస్యలు చాలా ఎక్కువగా ఉంటాయి. అందుకే మనము ఎప్పుడు కూడా అహంకార భావంతో ఉండకూడదు. మనం ఎప్పుడు కూడా ధనం కోసం పరుగులు పెట్టకూడదు. మనుషులు తమకు తామే ఇలా ఒక్కొక్కరు నరకంలో ఇరుక్కొని పోతూ ఉంటారు. ఆత్మవిశ్వాసంతో ముందుకు వెళితే కనుక కష్ట పరిస్థితులు ఎదుర్కొనవలసి ఎదుర్కొని భయపడవచ్చు. ఎప్పుడైతే ఆత్మవిశ్వాసం నువ్వు కోల్పోతావో అప్పుడే జీవితాన్ని నువ్వు కోల్పోయినట్టని నువ్వు గుర్తుపెట్టుకో. ఖచ్చితంగా నువ్వు ఎవరిని అగౌరవపరచకూడదు. గౌరవ మర్యాదలు ఇచ్చి పుచ్చుకుంటే ఇతరులతో ఆనందంగా జీవించడం నేర్పిస్తుంది. నేను నాకేంటి అనుకుంటే చివరికి నువ్వు ఒక్కడివిగానే మిగిలిపోతావు. ఏదైనా నవ్వే వాళ్ళని ఎప్పుడైనా సరే నువ్వు నీ బాధ పెట్టి నవ్వుతూ ఉంటే కనుక అంతా బాబానే చూసుకుంటాడని నువ్వు అనుకుంటూ ఉండు. ఖచ్చితంగా నీకు నేను ఎప్పుడూ కూడా నీకు ఒక మంచి శుభవార్తలను అందజేస్తూ ఉంటాను. నిన్ను వెతుక్కుంటూ ఒకరు రాబోతున్నారు. వారి రాకతో నీకు చాలా ఆనందం కలుగుతుందమ్మా. అది ఎప్పుడో కాదు, రేపు ఉదయం పదకొండు లోపు నువ్వు ఖచ్చితంగా ఒక ఊహించినటువంటి అద్భుతమైనటువంటి రోజునైతే నువ్వు అనుభవిస్తావని చెప్తున్నాను కదా, అది ఇదే. ఖచ్చితంగా నువ్వు ప్రశాంతమైన నీ జీవితంలోకి ఒక వెలుగు వస్తుంది. కొత్తదైన జీవితాన్ని నువ్వు అనుభవించబోతున్నావు. నీ కష్టాన్ని, నీ భయాన్ని వదిలి ధైర్యం వెనకాల నువ్వు వెళ్ళు. నీ కష్టాన్ని నమ్ముకో.
నిన్ను వద్దు అనుకున్న వాళ్ళే నిన్ను కావాలని నిన్ను వెతుక్కుంటూ వస్తారు. అదృష్టం కూడా సంతోషమే. కొద్ది రోజులుగా, కొన్ని మాసాలుగా నిన్ను వేధిస్తున్న సమస్య ఒకటి పరిష్కారం నీకు దొరకబోతుంది. నీకున్న సమస్య తీరబోతుంది. నా బిడ్డలకు అంతా కలిసి వచ్చేలా నేను చేస్తాను కదా. నువ్వు అసలు ఊహించనటువంటి అద్భుతమైన నీకు జీవితం కలుగుతుంది. నువ్వు ఏ కార్యం తలపెట్టినా అది మంచి విజయవంతం అవుతుంది. ఎన్నో రోజులుగా ఎదురు చూస్తూ ఉన్న ఒక కోరిక ఇప్పుడు జరగబోతుంది. నువ్వు కన్నీరు కార్చే రోజులు ఇక ఆగిపోయాయి. మాటలు నువ్వు ఎంత నమ్మకంతో వింటావో అంత అద్భుతంగా నీ జీవితంలో కోరుకున్న ఉద్యోగం తప్పకుండా వస్తుంది. నువ్వు నా దగ్గర అడిగిన అన్ని కోరికలు నేను తీరుస్తానమ్మా. ముఖ్యంగా నీ బంధాన్ని నీకు దగ్గర చేస్తాను. నువ్వు ఏ బంధంలో ఉంటే ఆ బంధంతో నువ్వు సంతోషంగా ఉండేలాగా నేను చేస్తాను. ఆ బంధం నీ దగ్గర ఏ రోజు ఖచ్చితంగా నిన్ను అర్థం చేసుకుని నీ దగ్గరకు వచ్చేలాగా నేను చేస్తాను. నీ కోరికలన్నీ ఖచ్చితంగా నేను నెరవేరుస్తాను. నిశ్చితంగా ఉండు. నీకు ఇంకా రాబోయే కాలం అంతా కూడా మంచి రోజులుగా ఉంటాయి. ఒక్క విషయం నువ్వు గుర్తుంచుకోవాలి. ఎప్పుడు కూడా కన్నీరు పెట్టవద్దు. నువ్వు గుర్తుంచుకో, కాలానికి ప్రకృతికి మార్పు ఉన్నట్టే నా బిడ్డవైన నీ జీవితానికి కూడా మంచి మార్పుని తెస్తాను. జీవితాంతం నీకు తోడుగా ఉంటాను. నువ్వు బాధపడే కాలం ఇక నీకు ముగిసిపోయింది. ఇక నుంచి నీకు అన్నీ మంచి రోజులు. నేనుండగా నీకు భయం ఎందుకు చెప్పు? నేను నీతో లేనని నీకు అనిపించినప్పుడల్లా ఆ సమయంలో నేను నీతోనే ఉన్నాను. అది నీ పరిస్థితి మాత్రం నిన్ను అనుభూతి చెందనివ్వడం లేదంతే. కానీ నువ్వు ఏ కోరికైతే ఏ బంధం గురించి రోజు బాధపడి ఆ బంధంలో మార్పు తేవాలని అడుగుతున్నావో ప్రతిరోజు కూడా నేను వింటూనే ఉన్నాను. ఖచ్చితంగా నీ బంధంలో మార్పు అనేది వస్తుంది. నా బిడ్డవైన నువ్వు ఆందోళన చెందవద్దు. నాకు ఈ పని జరగడం లేదు, జరుగుతుందో జరగదో అని ఆందోళన వదిలిపెట్టి ధైర్యంగా ముందుకు అడుగులు వేయి. నీ వెంటే ఉండి నీకు ఇబ్బందులు కలగకుండా ముందుకు నేను నడిపిస్తాను. ఈ సాయిని నమ్మిన వారు ఎప్పుడూ కూడా మోసపోరు. గడిచిన నీ జీవితంలో నీ కష్టాలను గుర్తు తెచ్చుకో. ఇప్పుడు నువ్వు అనుభవిస్తున్న సుఖాల తీయదనం నీకు రెట్టింపు అవుతుంది. నా భక్తుల కష్టాలన్నీ కూడా నావే. నా భక్తుల గురించి ఎప్పుడు కూడా నేను ఆలోచిస్తూ ఉంటాను. నేను నా భక్తుల కోరికలన్నింటినీ కూడా ఖచ్చితంగా నెరవేరుస్తాను. నువ్వు అసలు మర్చిపోద్దమ్మా. ప్రతిరోజు కూడా నువ్వు నా ముందు ఏడుస్తూ దీనంగా జాలిగా బాధపడుతూ అడుగుతున్న కోరికలన్నిటినీ కూడా నేను నీకు తీర్చబోతున్నాను. కొంచెం ఓపికతో ఉండు. శ్రద్ధ సబూరితో ప్రతి మనిషి కూడా ఉండడం అనేది చాలా అవసరం. నీకు ఇప్పుడు కష్టం వచ్చిందంటే కష్టంతో పాటు సంతోషం కూడా ఉంటుందని మర్చిపోవద్దు. నువ్వు ఎవరితో అయితే సంతోషంగా ఉంటావో ఆ బంధాన్ని నీకు దగ్గర చేస్తాను. నువ్వు ఎవరిలో అయితే మార్పు అంటే నువ్వు ఎవరిలో మార్పు రావాలని అనుకుంటున్నావో ఆ బంధంలో ఆ ప్రయత్నంలో నేను మార్పు రావాలని నేను కూడా ప్రయత్నిస్తున్నాను. మర్చిపోవద్దు. నిన్ను నిందించిన వారిని నువ్వు నిందించకు. కొంచెం ఓర్చుకో తల్లి. నీ ఓర్పు చాలా సంతోషాన్ని ఇస్తుంది నాకు. ఎప్పుడు కూడా నా నామాన్ని జపించి పక్కకు తప్పుకో. అంతా కూడా నేను చూసుకుంటాను కదా. నీ ఓర్పుకు ఫలితాన్ని నువ్వు తప్పకుండా పొందుతావు. సహనంతో ఉండి చూడు. నీ జీవితం చాలా పాఠాలను నీకు నేర్పిస్తుంది. ఈ రెండు ఉన్నవాళ్ళు జీవితంలో ఎప్పటికీ కూడా ఓడిపోరు.
ఇదే నిజమైన జీవిత సత్యమని నువ్వు గుర్తుంచుకోవాలి. మంచివారికి జీవితంలో ఏం జరిగినా కూడా అది వారి మంచి కోసమే జరుగుతుంది. వారి మంచి కోరే జరుగుతుందని నువ్వు మర్చిపోవద్దు. ఈ ప్రపంచంలో నీకు ఎవరూ సహాయపడటం లేదనే భావనను నువ్వు తొలగించుకోవాలి. ఏ రోజైతే నువ్వు నా దగ్గర ధనం నిలవడం లేదని, వచ్చిన ఆదాయం ఎంత ఉంటుందో అంత ఖర్చు అనేది అయిపోతుందని, నేను ఎంత కష్టపడినా కూడా ఫలితం అనేది నా దగ్గర లేక అని బాధపడుతూ ఉంటావు కదా. సంపాదించింది ఒక్క రూపాయి అయినా ఏ రోజుకు ఆ రోజు అది తినలేకపోతున్నాను బాబా. తెచ్చుకున్న సంపాదన అంతా కూడా ఇల్లు గడవడానికి, అప్పులు కట్టుకోవడానికే సరిపోతుంది. ఒక్క రూపాయి అనేది నేను పొదుపు చేసుకోలేకపోతున్నాను. నేను సంపాదించిన రూపాయితోనే నాకు వచ్చిన ఏది వచ్చినా కూడా అది వస్తువైనా ఇల్లైనా కానీ కొనుక్కోవాలని నాకు మాత్రం కోరికుండదా? అయితే కానీ ధనం ఎలా వస్తుందో అలానే వెళ్ళిపోతుంది. నేను మాత్రం కష్టపడుతూనే ఉన్నాను. నా జీవితం అంతా కూడా నేను చేసిన కష్టంలో నా చేతిలో ఒక్క రూపాయి కూడా నిలవడం లేదు. దీనికి ఏదైనా మార్గం చూపించు బాబా అని ప్రతిసారి నన్ను అడుగుతున్నావు కదమ్మా. చూపించడానికి ఈ సందేశాన్ని అందిస్తున్నాను. నువ్వు సంపాదిస్తున్నావు, ఆ సంపాదన కోసం ఎంత కష్టపడుతున్నావో, ఎంత శ్రమిస్తున్నావో, నువ్వు శ్రమించిన నీ శరీరానికి సంతోషం అనేది లేకుండా పోతుంది. అలసిన మనసుకి ఆనందం అనేది లేకుండా పోతుంది. మరి ఎందుకు ఇంత ఖర్చు అవుతుందనే విషయానికి వస్తే ఒక్కసారి ఆలోచించుకో. నిన్ను నువ్వు ప్రశ్నించుకోవాలి. ఎందుకు అయిపోతుంది ఖర్చంతా అని ప్రశ్నించుకోవాలి. ఎప్పుడైనా ధనం అంటే అదృష్టం. ఆ వచ్చిన అదృష్టాన్ని చేతులారా ఎవరు కూడా నాశనం చేసుకోకూడదు కదా. కానీ నువ్వు ఆశకు పోతున్నావు. ఏదైనా వస్తువు కొన కొనాలని అనుకున్నప్పుడు మన స్థాయికి తగ్గట్టుగా కోరుకోవాలి. కానీ నువ్వు చేసే అతిపెద్ద పొరపాటు ఏంటంటే దానిని అధిక ధర పోసి దాన్ని తెచ్చుకొని దాన్ని ఇంట్లో పెట్టుకుంటున్నావు, ఆనందిస్తున్నావు. కానీ దానిని మాసం చివరన సొమ్మును కేటాయిస్తున్నావు. ప్రతి నెలా కూడా కడుతూ ఉంటావు కదా ఏదో ఒక రూపంలో. అది ఏదైనా స్థాయికి తగ్గట్టుగా తీసుకోవాలి. కానీ దానికోసం అధిక ఖర్చులు చేయకూడదు. నేను చెప్పే ఈ విషయాన్ని నువ్వు బాగా గుర్తుంచుకోమ్మా. ఎప్పుడైతే నీ దగ్గర ధనం అని తెలిసినప్పుడు, లేదని తెలిసినప్పుడు నువ్వు వస్తువులు కొనుక్కుని ఎందుకు నువ్వు వచ్చిన ధనాన్ని నాశనం చేసుకుంటున్నావు చెప్పు. మన దగ్గర ఉన్నప్పుడే ఏదైనా కొనుక్కోవాలి మనం. నువ్వు ఉపయోగించుకునే వస్తువులు నీ దగ్గర చాలా ఉన్నాయి. కానీ వాటన్నిటిని కూడా పక్కన పెట్టి మళ్ళీ కొత్త వస్తువులపైనే నీ చూపు వెళ్తుంది. దానివల్ల నువ్వు చాలా నష్టపోతున్నావు. అనవసరమైన ప్రయత్నాలు చేసి నీ ధనాన్ని నువ్వు వృధా చేసుకోకు. ఒక్కసారి ఆలోచించుకో. నువ్వు చక్కగా పొదుపు చేసుకొని ఒక్క రూపాయి అనుకుంటూ ఉంటే కనుక నీ బిడ్డలు కూడా అదే బాటలో నడిచే ధనం యొక్క విలువను తెలుసుకునే ప్రయత్నం చేస్తారు. కాబట్టి పెద్దలు నడిచే దారి సవ్యంగా ఉన్నప్పుడే బిడ్డల బాట కూడా సవ్యంగా ఉంటుందని నువ్వు గమనించి తీరాలి. ఇక నీ భర్త మంచి చెడులు కూడా నువ్వే చెప్పాలి. ఒక్క రూపాయి జాగ్రత్త తనకి నువ్వే చెప్పాలి కదా. నువ్వు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నా ధనం ఖచ్చితంగా తిరిగి వస్తుంది. ఎప్పుడు కూడా ఉన్నంత స్థితిలో ఉండే ధనాన్ని నిలుపుకుంటే అప్పుడే నీ బంధు స్నేహితులు, నీ చుట్టూ ఉన్న వారందరూ కూడా నిన్ను గౌరవిస్తారు, హేళన కూడా చేయరు. వారందరూ కూడా నీ దగ్గరికి చేరుతారు. ఇక నుంచి నీ జీవితంలో ఆనంద గడియలు రాబోతున్నాయి. సంతోషంగా ఉండమ్మా. ఎప్పుడు కూడా ఈ బాబా ఉండగా నీకు భయం ఎందుకు చెప్పు.
నువ్వు ఊహించినటువంటి అద్భుతాన్ని ఖచ్చితంగా నువ్వు రేపు చూడబోతున్నావు అని మనకు బాబాగారైతే ఈ సందేశం ద్వారా ఒక చక్కటి పరిష్కార మార్గాన్ని చూపారు కదండి. బాబాగారు మనకు చెప్పినటువంటి ఈ సందేశం కనుక మీ అందరికీ నచ్చుంటే తప్పకుండా వీడియోకి లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకొంతమందికి షేర్ చేయడానికి ప్రయత్నం అయితే చేయండి. రేపు బాబాగారి పిలుపు ద్వారా వచ్చే సందేశంతో ప్రతి ఒక్కరు మళ్ళీ కలుద్దాం. అంతవరకు కూడా బాబాగారి ఆశీస్సులు అందరి కుటుంబాలపై ఉండాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.